హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మీకు బాడీ మెజర్మెంట్తో డ్రెస్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, టాప్ పంజాబీ డ్రెస్ టాప్ అనేది ఒంటి కొలతలతో ఎలా కట్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే కస్టమర్ తెచ్చుకున్నారండి లైనింగ్, కాటన్ లైనింగ్. మనం సిల్క్ అయినా వాడుకోవచ్చు. మనం పై ఫ్యాబ్రిక్ని బట్టి కాటనా సిల్క్ అనేది మనమే డిసైడ్ చేసుకోవచ్చు అండి. లైనింగ్ అయితే ఈవిడైతే కొంచెం హైట్ పర్సనాలిటీ ఉన్నారు, అందుకని రెండున్నర తెచ్చుకున్నారు లైనింగ్. సో మనకైతే ఇంకా బెటర్ కదా, ఇలాగా ఉంటే ముక్కలు పడకుండా రిస్క్ లేకుండా ఉంటుంది. పొడవు వచ్చేసి ఫార్టీ ఉంది. నేను ఒకసారి ఫార్టీ ఎంతవరకు వచ్చిందో చూసి ఆ ఫార్టీ దగ్గర వరకు నేను పీస్ అయితే డివైడ్ చేద్దామని హ్యాండ్స్ కోసం చూస్తున్నాను. చూడండి, ఒకసారి నేను మెజర్ చేస్తున్నాను. ఇలాగా ఫార్టీ ఉందండి హైట్ వచ్చేసి, డ్రెస్ హైట్. ఆ టాప్ హైట్ అనేది ఫార్టీ ఉంది. ఈ ఫార్టీ వరకు నేను ఇంకో ఈ పీస్ అనేది డివైడ్ చేసేస్తున్నాను. ఆ మిగిలిన పీస్ని మనం హ్యాండ్స్గా వాడుకోవచ్చు. ఇక్కడైతే మనకి కరెక్ట్గా ముక్కలు పడకుండా కావాల్సినంత లూజ్ వస్తుంది కాబట్టి ఈ రెండు మీటర్ల క్లాత్ అనేది నేను టాప్ మెజర్ చేస్తున్నాను. చూడండి ఎలా మెజర్ చేస్తున్నాను. చూడండి, ఇలాగ ముందైతే షోల్డర్ తీసుకోవాలి. తన షోల్డర్ వచ్చేసి సిక్స్ ఉంది. చూడండి, ఇలా సిక్స్ తీసుకుంటున్నాను. అందులోంచి నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. అలాగే షోల్డర్ ఎంత అయితే మనకి చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి డ్రెస్ కోసం అయితే. అదే బ్లౌజ్ కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాము, కానీ డ్రెస్ కోసం అయితే సేమ్ తీసుకోవచ్చు. అయితే అలాగే నెక్ కూడా వీళ్ళు పైకే అడిగారు, అందుకని నెక్ కూడా నేను సిక్స్ ఇస్తున్నాను. నెక్ డౌన్ కూడా నేను సిక్స్ ఇచ్చాను. అలాగే పైన ఎలాగ రెండున్నర తీసుకున్నామో వెడల్పు, అలాగే కింద కూడా రెండున్నర వెడల్పు తీసుకొని స్క్వేర్ స్క్వేర్ బాక్స్ అనేది డ్రా చేసుకొని నేను రౌండ్ షేప్ ఇస్తున్నాను. వాళ్ళు కస్టమరే అడిగారండి రౌండ్ షేప్ చాలని, అందుకని నేను రౌండ్ షేప్ ఇస్తున్నాను. పైపింగ్ అడిగారు, పైపింగ్ ఇచ్చేస్తాను. చూడండి, ఇలాగా బాడీ మెజర్ చేసి చెస్ట్ లూజు, అలాగే నడుము లూజు, అలాగే సీట్ లూజు అనేది మనం టేప్లో మెజర్ చేసుకొని దాన్ని బట్టి ఎలా గీయాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చెస్ట్ కొలత వచ్చేసి థర్టీ ఎయిట్ ఉందండి. థర్టీ ఎయిట్ ఉంది. థర్టీ ఎయిట్ వరకు ఆ టేప్ను అనేది ఇలాగా నాలుగు మడతలు వేసుకుంటే మనకి ఈ క్లాత్ కూడా నాలుగు మడతల మీద ఉంది కాబట్టి మనకి నాలుగు మడతకు ఎంతగా ఎంతైతే మెజర్ వచ్చిందో అంతే తీసుకోవాలి. ఇదైతే చూడండి, ఇక్కడ నేను తీసుకుంటున్నాను. ఇలాగా నాలుగు మడతలు వేసేసి మనం టేప్ని తీసుకొని తర్వాత యాజ్ టీజ్గా రెండు ఇంచులు ఖర్చు కోసం అనేది తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము లూజు తీసుకునే ముందు మనం చంక దగ్గర నుంచి ఓపెన్స్ ఎక్కడైతే అడుగుతున్నారో ఓపెన్స్కి ఎంతవరకు అయితే తీసుకోవాలో వాళ్ళ పర్సనాలిటీని బట్టి మనం తీసుకోవాలి. సో తనకైతే నేను పదమూడు తీసుకుంటున్నాను. ఇది పదమూడు అయినా పన్నెండు అయినా పదకొండు అయినా ఎంత తీసుకున్నా మిడిల్లో హాఫ్ అనేది చేసి మిడిల్లో one inch one and half inch లోపలికి అనేది మనం డ్రా చేసుకుంటే చక్కగా షేప్ వస్తుందండి. ఆ షేప్ ఎలా గీసుకోవాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను తనకి. చూడండి, ఇలాగా క్రాస్ లైన్ అనేది డ్రా చేసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు కూడా నీట్గా అనిపిస్తుంది అనమాట. నడుం దగ్గర మంచి షేప్ అనేది వస్తుంది. అందుకని దానికోసమని ముందే మనం ఇలాగా ఈ shape one one and half అనేది లోపలికి తీసుకొని ఈ షేప్ అనేది గీసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు అసలు ఇబ్బంది అనిపించదు. చూడండి, ఇలాగ ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓపెన్స్ దగ్గర నుంచి స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు నడుము కొలత ఇంకా సీటు కొలత చెప్పాలి కదండి, చూపిస్తున్నాను చూడండి. నడుము కొలత వచ్చేసి థర్టీ సిక్స్ ఉంది. థర్టీ సిక్స్ని మళ్ళీ ఇందాక చెప్పినట్టుగానే ఆ టేబుల్ అనేది నాలుగు మడతలు వేసుకుంటే మనకి అసలు నడుము లూజ్ అనేది వస్తుందండి. చూడండి, మార్క్ చేస్తున్నాను. అయితే ఇక్కడ మనం షేప్ అనేది అలా ఇవ్వకూడదండి. ఇలా షేప్ అనేది తీసుకున్న తర్వాత జస్ట్ మనం పక్కకు అనేది లైన్ డ్రా చేసుకోవాలి. ఎందుకంటే ట్రయాంగిల్ షేప్లో రాదు కదా. అప్పుడు చూడండి, అక్కడ నుంచి ఇక్కడికి మనకి రెండు ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది ఖర్చు. ట్రయాంగిల్ షేప్ అనేది రాదు కదా, అక్కడ షేప్ అనేది మనం రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి కదా, కరువు షేపు. ఆ షేప్ కోసం ముందైతే అలా డ్రా చేసుకున్న తర్వాత ఇలాగా సైడ్ లైన్ అనేది గీసుకోవాలి. తర్వాత సీటు లూజ్ వచ్చేసి చూడండి మెజర్ చేస్తున్నాను. అలాగే ఇలాగా ఎంత వచ్చిందో చూసుకొని మనకి ఫార్టీ ఉందండి. సో నేనైతే ఇలాగా టెన్ ఇంచెస్కి మార్క్ అనేది చేస్తున్నాను. చూడండి, రెండో లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇక్కడ మనకు స్టిచ్ అనేది రావాలి. మెయిన్ స్టిచ్ అనేది ఇప్పుడు నేను డ్రా చేసిన దాని మీద రావాలి. ఇటు పక్క ఉన్నది మొత్తం మనం ఖర్చు కోసం అనమాట. అయితే అయితే మనం ఖర్చు కోసం రెండించులు తీసుకున్నాం కదా, ఓపెన్ దగ్గర మాత్రం వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఓపెన్స్ అనేది నీట్గా తిరగాలంటే టూ ఇంచెస్ ఉంటే బాగా బద్దెగా వస్తుందండి, లావుగా. ఓపెన్స్ దగ్గర వన్ ఇంచ్ అనేది చాలు. నేను అక్కడ మీకు మెజర్ అనేది డ్రా చేసి చూపిస్తున్నాను చూడండి. అలాగే ఓపెన్స్ మొత్తం అనేది పదమూడు చూడండి, నేను అక్కడ డ్రా చేస్తున్నాను. అందులో సగం అనేది ఆరున్నర, ఆరున్నర దగ్గర నేను అక్కడ ట్రయాంగిల్ షేప్ అనేది తీసుకున్నాను. అలాగే ఆర్మ్లు డౌన్ కోసం అనేది ఆరు తీసుకున్నాం కదండి, అందులో ఆర్మ్ షేప్ కోసం మనం ఇక్కడ నేను వన్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను చూడండి. ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్.
ముందే గీస్తూ చెప్పుంటే బాగుండేది, నాకు అప్పుడు ఐడియా రాలేదండి. సో తర్వాత అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మెజర్ అనేది ఒకసారి చూసుకోండి, మీరు కూడా చూడండి. ఇక్కడ నడుం ఇక్కడ మనం ఖర్చు కోసం తీసుకున్నాం కదా, అది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను నేను, అది అక్కడ డ్రా చేస్తున్నాను చూడండి. అలాగే సీట్ అనేది ఫార్టీ ఉంది కాబట్టి టెన్ ఇంచెస్ అనేది మనం తీసుకోవాలి. నాలుగు నాలుగు భాగాలు చేయాలి కాబట్టి పది వచ్చింది మనకి. అలాగే ఇక్కడ నడుము లూజ్ అనేది నైన్ వచ్చింది. అలాగే చెస్ట్ లూజ్ అనేది నైన్ అండ్ హాఫ్ వచ్చింది. సో అంతా ఎక్కడక్కడ నేను మెజర్ అనేది రాస్తున్నాను. ఇలాగ మనం రాసేసుకొని గీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా అనేది షేప్ వస్తుంది. అలాగే ఇక్కడ ఎక్కడైతే ఎక్కడ నేను మెజర్ చేస్తున్నానో అక్కడ నేను దాని కొలతలు కూడా రాసి ఉంచానండి. ఒకసారి మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ షేప్ అంతా ఇప్పుడు డ్రా చేసిన తర్వాత లాస్ట్లో చూస్తే మీకు ఏం అర్థం కాదు. అందుకనే నేను మొదటి నుంచి మెజర్ ఎలా చేస్తున్నానో, ఎక్కడెక్కడ ఏం రాస్తున్నానో ఒకసారి చూస్తూ మీరు వీడియో అంతా స్కిప్ చేయకుండా ఎక్కడ మొత్తం చూస్తేనే మీకు మెజర్ అనేది, బాడీ మెజర్ అనేది అర్థమవుతుందండి. అయితే ఆది డ్రెస్ ఉంటే ఇంత రిస్క్ ఉండదు. ఇది బాడీ మెజర్ కాబట్టి తప్పకుండా ప్రతి మెజర్ నేను ఎలా చేస్తున్నాను, ఎంతెంతకి ఇస్తున్నాను, ఖర్చు ఎంత తీసుకుంటున్నాను ప్రతిదీ మీరు గమనించాలి. లెర్నర్స్ అయితే మంచిగా నేర్చుకోవచ్చండి. ఇలాగా డ్రెస్ కటింగ్ చాలా ఈజీగా కొన్ని కొలతలతో మనం ఇలాగా డ్రెస్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. నేను వీడియోలో అదే మెన్షన్ చేశానండి. లెర్నర్స్ కూడా చాలా ఈజీగా నేర్చుకునేలా ఉంది. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో చెప్తారు, కానీ నా మెథడ్లో అయితే చాలా ఈజీ మెథడ్ అండి. నేను ఇప్పటివరకు నేర్పించిన వాళ్ళకు కూడా నేను ఈ మెథడ్లో నేర్పించాను. వాళ్ళందరూ కూడా మంచి వర్క్ నేర్చుకొని వెళ్ళిపోయారు. చూడండి, ఎక్కడంటే అక్కడ వాళ్ళకి వాళ్ళ ప్లేసెస్లో వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. ఇలాగా మనం డ్రెస్ టాప్ అనేది కట్ చేసుకున్న తర్వాత పైన అనేది క్లబ్గా ఉందండి, అది మనం ఓపెన్ చేసుకొని ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్కే, బ్యాక్ నెక్ బ్యాక్ నెక్కే విడివిడిగా మనం డ్రా చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వాళ్ళు రౌండ్ అడిగారు కాబట్టి నేను సిక్స్ తీసుకొని రౌండ్ ఇచ్చేసాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఎనిమిదిన్నర అడిగారండి, నేను ఎనిమిదిన్నర పెడుతున్నాను. అంటే ఎనిమిదే అడిగారు. సో ఖర్చు కోసం అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను షోల్డర్ దగ్గర. చూడండి, ఇలాగా స్క్వేర్ బాక్స్ అనేది అరేంజ్ చేసుకొని మనం ఇక్కడ కూడా రౌండ్ షేప్ ఇచ్చేసుకుంటే బ్యాక్ నెక్ కూడా అయిపోతుందండి. అయితే బకరం వేసి మోడల్ ఏదైనా నెక్ పెట్టేటప్పుడు అయితే మనం ఇలాగ లైనింగ్ మీద నెక్స్ అనేది ఓపెన్ చేయొద్దండి. జస్ట్ డ్రా చేసుకొని ఉంచుకున్నా సరే ఓపెన్ అనేది చేయొద్దు, బకరం మీదే చేసుకోవాలి. కానీ వీళ్ళది సిల్క్ శారీ, దాన్ని రెగ్యులర్గా వాడుకోవడానికి అనేది అడిగింది తను, అందుకని నేను ఇలాగా సింపుల్గా తేల్చేస్తున్నాను. అదే సింపుల్ మెథడ్ మీకు చెప్దామనేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. జస్ట్ ఎదర ఎదర నెక్ వచ్చేసి పైపింగ్ ఇస్తాను రౌండ్, బ్యాక్ అనేది తిప్పేస్తాను, లోడింగ్ చేసేస్తాను. అయితే ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇందాక మనం రెండున్నర ముక్కలో ఒక హాఫ్ మీటర్ అనేది పక్కన పెట్టాం కదండి, దానిలోనే ఇలాగ నేను డబల్ ఫోల్డ్ అనేది చేస్తున్నాను. ఎందుకంటే మనకి ముక్కలు పడకుండా వస్తుంది. నేను ఈ మెథడ్ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నానండి. చూడండి, తను అడగడం ఆరున్నర అడిగారు, ఈ ముక్క వచ్చేసి ఎనిమిది ఉంది.
మనకేం చక్కగా ఖర్చుతో సహా మంచిగా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఆరున్నర వరకే నేను డ్రా చేస్తున్నాను. పైన ఖర్చు కోసం కొంచెం వదిలాను చూడండి. ఆరున్నర హ్యాండ్ పొడవు అనేది నేను హైట్ అనేది తీసుకొని లూజ్ అనేది ఆరు ఉందండి, పన్నెండు ఉంది మనకి డబల్ మీద, అందుకని నేను ఆరు తీసుకుంటున్నాను. అలాగే ఖర్చు కోసం రెండించెలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం ఇటువైపు మనకు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది అర్థం కావాలి అంటే ముందైతే మనకు ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు ఒక లైన్ అనేది స్ట్రైట్ లైన్ అనేది ఒక డ్రా చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి ఆరున్నర ఉందో లేదో నేను ఒకసారి చెక్ చేస్తున్నాను. అలాగే ఇటువైపు కూడా మనం ఆపోజిట్లో కూడా ఆరున్నర తీసుకొని మూడు డౌన్ కోసం తీసుకోవాలండి. హ్యాండ్ డౌన్ కోసం మూడు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ కూడా మూడు తీసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకుంటే మనం హ్యాండ్ కరువు షేప్ అనేది ఈజీగా తిరిగిపోతుంది. ఎందుకంటే చాలా చాలా మెథడ్స్ చెప్తున్నారండి ఎవరి మెథడ్లో వాళ్ళు. ఇలాగా సింపుల్ వేలో మనకి రెండు కొలతలు అయితే సరిపోతుంది. అందుకని నేను ఇలాగా రెండు రెండు కొలతలతోనే హ్యాండ్ కటింగ్ అనేది చెప్తున్నాను. అలాగే ఒకసారి ఆర్మ్ లూజ్ అనేది నేను చూస్తున్నానండి. నైన్ వచ్చేసింది, తనకి కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత ఖర్చు కోసం రెండించులు అనేది తీసుకొని ఇలాగ మనం స్ట్రైట్ లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. టూ ఇంచెస్ ఖర్చు అనేది కామన్ అండి, అంత మాత్రం ఉంటేనే మనకి ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. టూ ఇంచెస్ మినిమం తీసుకోవాలి. చూడండి, ఈ కరువు షేప్ అనేది ప్రాక్టీస్ మీద వస్తుందండి. మంచిగా ప్రాక్టీస్ చేయాలి, తెలుసుకొని ఊరుకుంటే సరిపోదు. ప్రాక్టీస్ చేస్తేనే మనకు ఆ కరువు షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. చూడండి, ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది నేను తీసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా మనకు కనిపిస్తుంది చూడండి. అలాగే దీనికి కూడా లోచంక్ అనేది తీయాలి కాబట్టి ఇలాగ డివైడ్ చేసేసి హ్యాండ్స్ని నేను లోచంక్ అనేది తీస్తున్నాను. అదే అది కూడా ఈజీ పద్ధతిలో ఎలా తీయాలో నేను చెప్పాను ఆల్రెడీ, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను వీడియోలో చూడండి. ఇలాగా ఖర్చు కోసం రెండించెలు తీసాం కదండి, ఇటువైపు కూడా డ్రా చేసుకొని ఇక్కడ మనకు షోల్డర్ వైపు వన్ ఇంచ్ అనేది వదిలేసుకొని ఈ మిడిల్లో ఉన్నది మొత్తం ఒకసారి మెజర్ చేసుకొని దానిలో హాఫ్కి, అంటే దాన్ని మెజర్ చేయాలి కరెక్ట్గా ఇది చూడాలని కూడా లేదు, టేప్ను అలా మడిచేస్తే మనకు సరిపోతుంది. అలాగే హాఫ్ ఇంచ్ అనేది మిడిల్లో తీసుకొని ఇలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మనం ఇలాగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఆ డ్రా చేసిన దాని మీద మనం కట్ చేస్తే లో షేప్ అనేది వచ్చేస్తుందండి. ఈ లో షేప్ అనేది నీట్గా కుదరకపోతే ఎదర కొంచెం బుసుకొచ్చినట్టు అనిపిస్తుందండి లూజ్గా, దానివల్ల డ్రెస్కున్న అందం అంతా పోతుంది. కాబట్టి బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఇక్కడ హ్యాండ్ కొలత తీసుకోవడం, అలాగే ఆర్మ్ డౌన్ తీసుకోవడంలో కూడా ఉంటుంది. ఇదంతా మళ్ళీ నేను ఇంకో వీడియోలో చూపిస్తానండి. చూడండి, ఇదైతే శారీ. ఇప్పుడు నేను కట్ చేసింది లైనింగ్ కదా, ఈ ఫైవ్ ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మెటీరియల్ కాదండి, శారీ. చూడండి, బ్లౌజ్ పీస్ కూడా ఉంది. ఈ శారీని వాళ్ళు డ్రెస్గా కన్వర్ట్ చేయమన్నారు టాప్గా.
సో నేనైతే ఇలాగా ఆ శారీని అనేది మనకు ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకుంటున్నాను. చూడండి, ఇది నిలువు పన్నా వేద్దామంటే డిజైన్ అనేది నాకు నీట్గా అనిపించలేదు. సో మళ్ళీ శారీ లాగానే అడ్డపన్నా వేశాను. అలాగే ఇలాగా నాలుగు మడతలుగా నేను మడత పెట్టానండి. చూడండి, ఫోర్ ఫోల్డ్స్ ఉన్నాయో లేవో నేను ఒకసారి చెక్ చేశాను కదా, అలాగే మీరు కూడా చెక్ చేసుకొని నీట్గా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఇప్పుడు లైనింగ్ అనేది కట్ చేసుకున్నాం కాబట్టి యాజ్ it ఈస్గా ఆ లైనింగ్ అనేది ఈ పై ముక్క మీద పెట్టేసి మనకి ఆ హైటు విడ్త్ కూడా సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మనం ఈ ముక్కను అనేది పై ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి. ఇది సిల్క్ కదా, కుట్టేటప్పుడు మనకి జారిన ఇబ్బంది లేకుండా మనకి పై ఫ్యాబ్రిక్ అనేది మళ్ళీ రాదండి కటింగ్ చేసిన తర్వాత. కాబట్టి మనం కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే టాప్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్. ఈ హ్యాండ్స్ కటింగ్ కోసం ఇది శారీ కదండి, బార్డర్స్ వస్తే బాగుండదు, ఎందుకంటే మనకు శారీ అనేది ఈజీగా అర్థమైపోతుంది. అందుకని నేనేం చేస్తున్నానంటే ఇంకా శారీ శారీ కాబట్టి ఇంకా కొంచెం పెద్ద ఫ్యాబ్రికే ఉంది కాబట్టి ఫోల్డింగ్ అనేది ఇలాగా సింగిల్ ఫోల్డ్ వేసి రెండు చేతులు అనేది ఇలా విడివిడిగా తీస్తున్నాను. ఓన్లీ ఫ్లవర్ డిజైన్ వచ్చేలాగా హ్యాండ్కి ఇలా కట్ చేద్దామని చూడండి ఇలాగా పరుస్తున్నాను. మీరు కూడా చూడండి, ఈ బార్డర్ అనేది వస్తే ఈజీగా అర్థమైపోతుంది డ్రెస్ అని. అలా బార్డర్ రాకుండా మిడిల్లో ఉన్నటువంటి క్లాత్తో మనం హ్యాండ్స్ అలాగే డ్రెస్ కూడా అరేంజ్ చేసుకున్నామంటే జస్ట్ మెటీరియల్లా అనిపిస్తుంది, మనకి లుక్ కొంచెం బాగుంటుంది. చూడండి, ఇలాగా నేను రెండు చేతులు అనేది కట్ చేసేసాను. టోటల్గా డ్రెస్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వేస్ట్ క్లాత్ అంతా పక్కకు పెట్టేసుకొని మనం ఈ డ్రెస్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగొచ్చు. Thank you for watching.
Share subscribe.